Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి ఆయనను పరిశుద్ధాత్మతో ఆయనను ఆరాధించున్నట్లుగా, పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో ఆయనను సేవించినట్లుగా ఆయన సన్నిధిలోనికి వెళదాం. ఈరోజు పరిశుద్ధ దినం, పరిశుద్ధంగా ఘనంగా దానిని మనం గౌరవిద్దాం, ఘనపరుద్దాం. మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం ఈ విధంగా ఉన్నది. నీవు జనమును విస్తరింపచేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరుచుచున్నావు. కోతకాలమున మనుష్యులు సంతోషించున్నట్లు, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించున్నట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో మనకు సంతోషం ఉంది. మన ఇంటిలో మనకి ఎన్నో కష్టాలు ఉండొచ్చు, కన్నీరు ఉండొచ్చు, వేదన ఉండొచ్చు, దుఃఖం ఉండొచ్చు, ఎన్నో సమస్యలు మనల్ని చుట్టుముట్టు ఉండొచ్చు. కానీ దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు ఆ సమస్యలన్నిటినీ కూడా ప్రక్కన పెట్టేస్తాము. ఆయన సన్నిధిలో సంతోషిస్తూ ఉంటాం. ఎంత గొప్ప భాగ్యం అండి. మన సమస్యలతో మనం ఆలోచిస్తూ ఉన్నప్పుడు మనం కృంగిపోతూ ఉంటాం. తల చాలా బ్రద్దలైపోతుందా అన్నట్టుగా చాలా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితులు. కానీ ఎటుతోచని పరిస్థితులలో, అర్థం కాని పరిస్థితులలో, సమస్యకు పరిష్కారం లేదు అనుకుని చాలా వేదన ఉన్న టైంలో ప్రభు చెప్తున్న మాట ఏంటి అంటే, నా సన్నిధికి రండి, నా సన్నిధిలో మీకు సంపూర్ణ సంతోషం ఉన్నది, నా సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నది. సో ఎందుకు మీరు కృంగిపోతూ ఉంటారు? ఎందుకు మీరు బాధపడుతూ ఉన్నారు, వేదన పడుతూ ఉన్నారు? రండి, నా సన్నిధికి రండి. అక్కడ సంతోషం ఉన్నది, సమాధానమున్నది, ఆనందమున్నది, ఆరోగ్యం ఉన్నది. సో చక్కని మాటలు ప్రభు చెప్తూ ఉన్నారు. అక్కడ నీవు జనమును విస్తరింప చేయుచున్నావు. దేవుని యొక్క సన్నిధిలో ప్రజలు విస్తారంగా రావడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నారు. ప్రజలను విస్తరింప చేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, వాళ్ళు అనేక మంది వచ్చి విస్తరించడం రావడం మాత్రమే కాదు, కానీ వచ్చిన ప్రతి ఒక్కరూ సంతోషమును వృద్ధి వృద్ధిపరుచుచున్నారు. హల్లెలూయా.
సో దేవుడు దేవుని సన్నిధిలోనికి వచ్చిన బిడలను ఆయన విస్తరింప చేస్తూ ఉన్నారు. దేవుని సన్నిధిలోనికి వచ్చిన వారిని సంతోషమును వృద్ధిపరుస్తూ ఉన్నారు. వారికున్న సంతోషాన్ని ఇంకా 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 ఆయన వృద్ధిపరుస్తూ ఉన్నారు. అంతేకాదు, కోతకాలమున మనుష్యులు సంతోషించున్నట్లు, పంట బాగా మంచి విత్తనాలు వేసినప్పుడు మంచి చక్కగా ఆ యొక్క ఆ విత్తనాలు మంచిగా పండి మొక్కలు వచ్చి మంచి పంటనిచ్చినప్పుడు వాటన్నిటినీ కూడా కోతకాలాన అవి కోసుకుని వెళుతూ ఉన్నప్పుడు రైతు ఎంతో ఆనందిస్తూ ఉంటాడు, ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. అలాగే దేవుని సన్నిధిలోనికి నీవు వచ్చినప్పుడు దేవుడు నీ సంతోషాన్ని వృద్ధిపరుస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, నువ్వు విత్తిన విత్తనాలు సంతోషముతో అభివృద్ధి పొందినవి కాబట్టి నువ్వు నీ యొక్క హృదయము సంతోషంతో పొంగిపోతూ ఉంది. కోతకాలమున మనుషులు సంతోషించినట్లుగా నీ సన్నిధిలో వారు సంతోషిస్తూ ఉన్నారు. ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ఆశీర్వాదం అది. సో దేవునితో మనం గడుపుతూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలోనికి మనం వెళుతూ ఉన్నప్పుడు దేవుడే మన సంతోషాన్ని వృద్ధిపరుస్తూ ఉన్నాడు. దేవుడే మనలను విస్తరింప చేస్తూ ఉన్నాడు. కోతకాలమున మనుష్యులు సంతోషించినట్లుగా మనం సంతోషించి ఉల్లసించినట్లుగా దేవుడి కార్యం మీ జీవితంలో చేస్తూ ఉన్నాడు. మీ కుటుంబంలో, మీ ఇంటిలోనే దేవుడి కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళ్ళడానికి నిర్లక్ష్యం చెయ్యొద్దు. మీరు పోగొట్టుకున్న సంతోషం, మీరు పోగొట్టుకున్న ప్రేమ, మీరు పోగొట్టుకున్న వాటన్నిటినీ దేవుని యొక్క సన్నిధిలో మీరు సంపాదించుకోగలరు. అందుకనే దేవుని సన్నిధిలోనికి వెళదాం. వెళ్ళిన బిడ్డలు మన ఇష్టానుసారంగా మనం కూర్చోడానికి, ఇష్టానుసారంగా ఏదో ఆలోచించుకుంటూ కూర్చోడానికి కాదు. దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో అది ఆసక్తితో ఆయన మాటల మీద లక్ష్యముంచి మనం విన్నట్లయితే దేవుని యొక్క అద్భుతమైన కార్యం మీ జీవితంలో మీరు చూడగలరు. మీరు మీ యొక్క సంతోషం వృద్ధిపరచబడుతూ ఉంది, మీరు విస్తరింపబడుతూ ఉన్నారు. మీరు దేవుని యొక్క సన్నిధిలో గొప్ప సంతోషాన్ని అనుభవిస్తారు. సో ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బలపరచును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ దినాన నా తండ్రి నువ్వు గొప్ప దేవుడు, నాయన నీ ప్రియ బిడ్డలు నీ సన్నిధిలోనికి వెళ్ళి మీ సన్నిధిలో ఉన్న సంతోషాన్ని వారు అనుభవించినట్లు నీ కృప దయచేయండి నాయన. నీ సన్నిధిలో వారి యొక్క సంతోషాన్ని మీరు వృద్ధిపరుస్తూ ఉన్నారు నాయన. అటువంటి నాయన సంతోషాన్ని వారు అనుభవించినట్లు, వారికి ఉన్న దుఃఖము, నిట్టూర్పు, వేదన ఎగిరిపోనట్లుగా మీ కార్యాలు వారిలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఎవరైతే నిర్లక్ష్యంగా ఉండి దేవుని సన్నిధికి వెళ్లకుండా నాయన ఈ సమస్యలలో ఉన్నాము అని చెప్పుకుంటూ నాయన సాకులు చెప్తూ ఉన్నారట బిడ్డలతో మీరు మాట్లాడుతున్నారు. ఇప్పుడే ఇప్పుడే వారు లేచి నీ సన్నిధికి వెళ్ళినట్లుగా, పరిశుద్ధాత్మ దేవా కుటుంబాలుగా నీ సన్నిధిలోనికి వచ్చినట్లుగా, నీ వాక్యమందు లక్ష్యముంచి నీ ఆశీర్వాదాలు పొందుకున్నట్లు నీ కృపతో వారిని నింపినందుకు మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.